Tirumala Shri Venkateswara Swamy మహిమాకథ. కలియుగం, పాపం పెల్లుబికిన కాలం, భక్తుల కేకలు ఆకాశాన్ని తాకుతున్న సమయం. ఆ సమయంలో భూదేవి విష్ణువును వేడుకుంది. ప్రభూ, కలియుగంలో నీ భక్తుల కోసం నువ్వే ప్రత్యక్ష దైవంగా భూమిపై ఉండాలి అని. అప్పుడు సర్వలోకాధిపతి మహావిష్ణువు వెంకటాద్రి పర్వతం మీద శ్రీ వెంకటేశ్వరస్వామిగా అవతరించాడు. ఆ పర్వతం అప్పట్నించి కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. లక్ష్మీదేవి, పద్మావతీదేవి. ఒక అపార్థం వల్ల లక్ష్మీదేవి వైకుంఠం విడిచి వెళ్ళగా విష్ణుమూర్తి శ్రీనివాసుడు రూపంలో వకులాదేవి పుత్రునిగా భూమిపై నివసించాడు. అక్కడ పద్మావతీదేవిని చూసి ప్రేమించి మహర్షుల ఆశీర్వాదంతో దివ్య వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి కుబేరుడు అప్పుగా సంపద ఇచ్చాడు. అందుకే తిరుమల భక్తులు నేటికీ స్వామివారి హుండీలో డబ్బు వేస్తున్నారు, కుబేరుడి అప్పు తీర్చడమే అనే నమ్మకంతో. కలియుగ ప్రత్యక్ష దైవం. తిరుమల కొండపై నిల్చిన స్వామివారి విగ్రహం సజీవం. భక్తుల కష్టాలను తొలగించి కోరికలు తీర్చే మహిమాన్వితమైన దైవం. అందుకే భక్తులు ఇలా పిలుస్తారు: కలియుగ ప్రత్యక్ష దైవం, ఆపద్బాంధవుడు, అనాథరక్షకుడు, అడుగడుగు దండాలవాడు, శ్రీవారి దివ్యమూర్తి, వెంకటేశ్వర వైభవం. తిరుమల యాత్ర. తిరుమల యాత్ర సాధారణం కాదు. అది వెంకటేశ్వరస్వామి అనుగ్రహంతో మాత్రమే. అది భక్తుడి జీవితానికి పరిశుద్ధి. అలిపిరి మెట్లు ఎక్కి గోవిందా గోవిందా అని గోవిందా గోవిందా అని పిలిచిన ప్రతి అడుగు పాపాలను కడిగేస్తుంది. ఆలయంలో దర్శనమిచ్చే క్షణం జన్మల జన్మల పుణ్యఫలం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీవారి లడ్డూ ప్రసాదం, అది స్వయంగా దేవుని కృప. ఇది ఎవరు తిన్నా ఇట్టే కనిపెట్టేస్తారు, ఇది తిరుమల శ్రీవారి ప్రసాదమని. తిరుమలలో స్వామివారిని ఒక్కసారి చూసినవాడి జీవితం మారిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శ్రీ వెంకటేశ్వరస్వామి దివ్యలీల. అడుగడుగు దండాలవాడ గోవిందా.